Hello everyone, welcome back to our channel. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. ప్రతిరోజు అయితే మీకోసం ఒక మంచి dryfruits వీడియో అయితే తీసుకొస్తున్నాను కదా. ఈరోజు కూడా మీకోసం నెంబర్ 1 offer తీసుకొని వచ్చిన ఏంటంటే 1250 రూపాయలు. మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకోండి, 1250 రూపాయలకు 5 రకాల dryfruits. చూడండి, ఐదు ఏంటంటే కిస్మిస్ పావు కిలో, బాదం పావు కిలో, కాజు పావు కిలో, అంజీర్ పావు కిలో, పిస్తా సాల్టెడ్ పావు కిలో. అన్ని పావు కిలోలు 5 రకాల dryfruits అయితే పావు పావు కిలోలు అయితే ఇస్తున్నాము. పావు పావు కిలో అంటే కిలంబావు అయితే చూడండి, 5 రకాలు కదా. కిలంబావు dryfruits అయితే 1250 రూపాయలకు మీ ఇంటికి ఫ్రీగా, ఎలాంటి కొరియర్ ఛార్జ్ కానీ, ఎలాంటి బస్ ఛార్జ్ కానీ, ఎలాంటి బైక్ ఛార్జ్ కానీ లేకుండా ఫ్రీగా అయితే మీ ఇంటికి అయితే డైరెక్ట్ మీ ఇంటికి పంపించేస్తాం. సింపుల్, ఏం లేదు. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ ఉంది కదా, నా నెంబర్కి అయితే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ 1250 రూపాయలు కొట్టండి. ఇప్పుడే ఈ dryfruits అయితే మీ చేతిలో పట్టుకోండి. ఓకే రైట్ అండి. మా Shop Adress అయితే ఇది Hyderabad city, Karmanghat X roads, opposite UCO bank, Sri Chaitanya school ఆనుకొని ఉంటుంది. మెయిన్ రోడ్ మీదనే ఉంటుంది. ఇటుపక్క Tata Car Showroom ఉంటుంది, ఇటుపక్క శ్రీ చైతన్య స్కూల్ ఉంటుంది, ఆపోజిట్లో అయితే UCO Bank ఉంటుంది. ఇక ఆలస్యం ఎందుకు, మా shop pin code, Hyderabad shop pin code అయితే 5,00,079, 5,00,079, Karmanghat X roads, Indira Nagendra theatres అంటారు ఇది. ఇందిరా నాగేంద్ర థియేటర్స్ ఉండే చౌరస్తా ఇది, మెయిన్ రోడ్ చౌరస్తా. ఇంకా ఆలస్యం చేయకుండా ఇప్పుడే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి, లేదంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, ఆర్డర్ అయితే పెట్టండి. 1250 రూపాయలకు నో కొరియర్ ఛార్జ్, ఎలాంటి కొరియర్ ఛార్జ్, బైక్ ఛార్జ్ లేకుండా డైరెక్ట్ మీ ఇంటికి పంపించేస్తాం. ఇక ఆలస్యం చేయకుండా ఇప్పుడే ఫోన్ కొట్టండి, ఈ ప్యాక్ అయితే పట్టండి. ఓకే రైట్ అండి, అందరికీ thank you. మా వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఇదైతే నెంబర్ 1 offer, కొద్ది రోజులు మాత్రమే offer ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా కాల్ చేయండి. Okay right, bye bye, thank you.